మలయాళీ సినిమా ప్రేమలు ఒరిజినల్ లాంగ్వేజ్ తో పాటు తెలుగులోనూ సంపాదించుకున్న క్రేజ్ అంతా ఇంత కాదు. తెలుగు ఇండస్ట్రీకి డబ్బింగ్ సినిమాగా వచ్చి స్టార్ డైరెక్టర్స్, హీరోస్ ప్రశంసలు సైతం అందుకుంది. ఇక ఈ సినిమాలో హీరోయిన్ గా నటించిన మమితా బైజుకు కుర్రకారంతా ఫిదా అయిపోయారు. తెలుగులో ఇండస్ట్రీలో ఈ అమ్మడికి సినిమా ఆఫర్లు క్యూ కడుతున్నాయా బజ్ కూడా బాగానే వినిపిస్తోంది. అది కూడా పాన్ ఇండియా హీరో ఎన్టీఆర్ కు జోడీగా mamitha ఛాన్స్ కొట్టేసిందంటూ నెట్టిట ఓ వార్త షికార్లు చేస్తోంది. మలయాళీ భామలకు తెలుగులో ఆఫర్లు రావడం మాట పక్కన పెడితే మమితాకు ఏకంగా పాన్ ఇండియా స్టార్ ఎన్టీఆర్ తో కలిసి నటించే అవకాశం వచ్చిందంటూ టాక్ మొదలైంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్టీఆర్ కున్న క్రేజ్ అండ్ ఫ్యాన్ బేస్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈ హీరోతో జత కట్టాలంటే హీరోయిన్స్ కూడా రాసి పెట్టి ఉండాలని అంతా అనుకుంటూ ఉంటారు. అందుకే ఈ హీరోతో కలిసి నటించడం కోసం చాలా మంది హీరోయిన్స్ ఎదురు చూస్తూ ఉంటారు. కానీ నిన్న మొన్న సైలెంట్ గా డబ్బింగ్ సినిమాతో తెలుగు వారికి పరిచయమైన మమితా బైజుకు మాత్రం ఈ అదృష్టం వెంటనే లభించిందని, తారక్ తో కలిసి హీరోయిన్ గా నటించే ఛాన్స్ మమితాకు దక్కిందనే టాక్ మొదలైంది. మమితాకు అటు యాక్టింగ్ తో పాటు ఇటు డాన్స్ కూడా బానే వచ్చు. సో ప్రేమలతో అందరినీ కట్టిపడేసింది కాబట్టి ఆమెకు వరుస ఆఫర్లు వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఎన్టీఆర్ నటిస్తున్న వార్ 2 సినిమాలో తారక్ జోడీగా ఓ సౌత్ హీరోయిన్ కావాలి. సరిగ్గా ఇదే సమయానికి మమితాకు క్రేజ్ పెరగడంతో వార్ 2 సినిమాలో నటించేందుకు మమితా బైజును సెలెక్ట్ చేశారంటూ టాక్ వినిపిస్తోంది. దర్శకుడు అయాన్ ముఖర్జీ మాత్రం ఎన్టీఆర్ కు జోడీగా mamitha బాగుంటుందని అనుకుంటున్నాడట. పైగా వీరిద్దరి జోడీ అందరికీ ఫ్రెష్ గా కనిపిస్తుందని భావిస్తున్నాడట దర్శకుడు. మరి ఈ న్యూస్ కనుక నిజమైతే వార్ 2 సినిమాతో mamitha క్రేజ్ ఇంకా పెరిగిపోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.